అందరికీ నమస్కారం వ్యాధి నిరోధక శక్తి అనే ఇమ్యూనిటీ ఒకప్పుడు పదం చెప్తే పెద్దగా ఎవరు పఠించుకోరు కాదు అసలు ఆ ఇమ్యూనిటీ అంటే ఇమ్యూనిటీ పెరిగి పెంచుకోవాలని కానీ ఎలాంటి ఎవరైనా చెప్పినా పెద్ద పెద్దగా దాని మీద పెద్ద అవేర్నెస్ ఉండేది కాదు అలాంటిది అంటే పూర్వం అన్నీ కూడా మన పూర్వీకులు మన మన సంస్కృతి మన సాంప్రదాయాల్లో మన పండగలు మన ఆలయాలు పూజలు వాటిలో ఇచ్చే తీర్థాలు ప్రసాదాలు ఇలా అన్నీ మన మన జీవనశైలి మన మనం తినే ఆహారం మన పంట మన వంట మన ఆరోగ్యం అలాగే మన సాంప్రదాయం మన ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ఒక సాంప్రదాయం ఆయా ప్రాంతాల్లో ఆయా ఆలయాలు అయితే దానికి తగ్గట్టుగా అక్కడ విధి విధానాలు ప్లస్ ప్రసాదాలు ఇలాంటివన్నీ క్రియేట్ చేసేవారు అవన్నీ ఏంటంటే మన జీవనశైలిలో మనకు అలవాటు చేస్తారు ఎందుకు మనిషి నిండు నూరేళ్ళు సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి అంటే జబ్బు అనేది రాకుండా ప్రివెన్షన్ ప్రివెంటివ్ హెల్త్ భారతదేశం ఒక్కటే వందేళ్ళు దాటి హాయిగా బతకగలిగే అంత ఇక్కడ ప్రకృతి సిద్ధమైన జీవన శైలి ఉంది ఇక్కడ ఉన్న ప్రకృతి అలాంటిది అందుకే పుణ్యభూమి కర్మభూమి అంటారు రాబోయే రోజుల్లో చాలా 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 విపత్తులు వస్తాయని నాకు తెలుసు మనిషి జీవనశైలి మారిపోతుంది స్పీడియోలో పడిపోతాడు పడిపోయి ఇబ్బందులు పాలవుతాడు అవుతాడు అలా అవకాశం ఉండడానికి ఒక ఒక జీవన శైలిలోనే మనకి అన్నీ ఆ ఇమ్యూనిటీ పెంచే సిస్టమ్ అంతా మనకి అలవాటు చేసే వెళ్ళారు మంచి దగ్గర నుంచి అన్ని పీలే పీల్చే గాలి దగ్గర గాలి కూడా అన్నింటినీ అలా మనం మనకి సమకూర్చి వెళ్ళారు ఈ నేచర్ని బాగా కనెక్ట్ అయి ఉండరు ఈ పౌర్ణమిలు అమావాస్యలు తిథులు నక్షత్రాలు నోములు వ్రతాలు ఇలా ఎన్నో అన్నీ అలా అన్నిటితో పాటు మన వంటలు ఆ చుట్టూ మనకి ఏం దొరుకుతాయో మన నేచర్ ఏమిస్తుందో నేచర్ ఆహారం తీసుకోవడం ఇలా ఉండేది అవన్నీ అప్పట్లో ఏం చేస్తారంటే ఇమ్యూనిటీ రోగం రాకుండా ఉండడానికి ఇది చేయాలనో అంటే మల్టివేట్మెంట్స్ అనో ఇలాంటి పేర్లు పెట్టలేదు అప్పుడే సైన్స్ అది అదేంటంటే వాళ్ళు తెలుసు అవన్నీ చేస్తే మనిషి నిండు నూరేళ్ళు హాయిగా ఉంటాడు అయితే ఇప్పుడు మనం అవన్నీ తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి వెనక్కి చూడాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు ఎందుకంటే ఒక విపత్తు వచ్చి పడింది కదా ఈ కరోనా అనేమో దాంతో మనం రెండేళ్ళుగా ఇబ్బంది పడుతున్నాం ఇప్పుడు అర్థం అందరికీ ఏంటంటే ప్రపంచం మొత్తం ఎవరికి ఎవరు దాని గురించి పట్టించుకొని పదం ఇమ్యూనిటీ అంటే వ్యాధి నిరోధ శక్తి అది పెంచుకోవడం ఎలా క్షణాల్లో పెంచేసుకోవాలి ఏది దొరుకుతుంది అది ఇది తింటే పెరుగుద్ది అంటే మనం దామే పడుతున్నాం మనకి ఇలాంటివి సిచ్యువేషన్స్ మనం ప్రతి వందేళ్ళకి ఒక అటాక్ వస్తుందని చెప్తున్నారు చెప్పారు ఇప్పుడు దాకా ప్రతి వందలకి ఒక ఇలాంటి ఏ సార్స్ అనో ప్లేగానో ఏవో వస్తున్నాయి వందలకోసారి వచ్చి ఈ ప్రభావం చూపి సో అలాంటిది ఈ వందల తర్వాత మళ్ళీ వచ్చినది కరోనా అని చెప్పి చెప్తున్నారు సరే బాగానే ఉంది అయితే ఎన్ని వచ్చినా తట్టుకునేలా ఉండడానికి మన పూర్వీకులు మనకు చాలా ఎంతో విజ్ఞానాన్ని ఇచ్చారు ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆలోచిస్తున్నాం దీని మీద తీవ్రంగా ఆలోచిస్తున్నాం మనిషి ఒక భయం అవసరం ఎంతైనా తెగిస్తాం మాట మనిషికి సరే ఏంటి పరిస్థితి ఇప్పుడు ఈ ఉన్న ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి అంటే ఒక సొల్యూషన్ చెప్తారు వాళ్ళు దో సామాజిక దూరం పాడించింది మాస్క్ పెట్టుకోండి చక్కగా ఎవరు ఎక్కువ తిరగద్దు దాంతోపాటు మంచి ఆహారం తీసుకోండి ఇమ్యూనిటీ పెరిగేలా చూసుకోండి ఆ విటమిన్ ట్యాబ్లెట్ వాడండి ఈ ట్యాబ్లెట్ వాడండి చెప్తారు లేకపోతే ఆహారం ఆహారం తినండి ఆపలి తింటే ఈ పలు మంచిగా చెప్తారు చెప్పి ఇంకా ఉన్న ఏకైక సొల్యూషన్ ఏంటంటే వ్యాక్సిన్ వ్యాక్సిన్ వేసుకుంటే ఇంకా పరిష్కారం సైంటిఫిక్గా కనిపెట్టింది ఇప్పుడు కలియుగంలో వ్యాక్సిన్ అనే పదం సో వ్యాక్సిన్ కనిపెట్టేది బాగానే ఉంది ఈసారి కరోనా వచ్చి కరోనా వ్యాక్సిన్ వేసుకుందాం అది కూడా వన్ ఇయర్ కన్నా పని చేయదు మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వేసుకోవాలని చెప్తున్నారు ఈ కరోనా ఈ ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ అన్నారు థర్డ్ వేవ్ కూడా అవుతుంది అన్నారు అసలు ఇది ఎప్పుడు అంత ఎవరు తెలియదు ఎందుకంటే మన శరీరంలో ఇమ్యూనిటీ బిల్డ్ చేపు ఇలాంటి వైరస్ అటాక్ చేస్తూనే ఉంటాయి ఈరోజు కరోనా అయిపోయింది రేపు ఇంకోటి వస్తుంది దానికి ఇంకో వ్యాక్సిన్ అవి ఇలా ఎన్ని వైరస్ వస్తే ఎన్ని వ్యాక్సిన్ చేసుకుంటాం మనం అసలు ఎన్ని డే ఇప్పుడు సమస్యకి పరిష్కారం మన పక్కనే ఉంటుంది దాని పక్కనే ఉంటుంది ఆ పరిష్కారం ఏంటంటే ఎవరికి వారికే ఉంటుంది ప్రతి మనిషిలో ప్రతి జీవిలో పరిష్కారం ఉంది ఈ వైరస్ నుంచి బయటపడడానికి అదేంటి మనలో ఉండే ఇమ్యూనిటీ వ్యాధి నిరోజు శక్తిని మనం ఇంప్రూవ్ చేసుకుంటే ఎన్ని వైరస్ వచ్చినా ఎన్ని వ్యాక్సిన్ చేసుకోకర్లేదు ఎన్ని వైరస్ వచ్చినా మనం ఏం చేయవు ఆ ఇమ్యూనిటీని పెంచుకోవాలి ఇప్పుడు చూడండి పశువులు పక్షులు జంతువులు ఉన్నాయి ఏమైనా మోస పెట్టుకుంటున్నాయా లేదా మన పక్కనే ఉన్నాయే అవి హ్యాపీగా జీవిస్తున్నాయి వాటికి ఏ భయం లేదు ఏమైనా చచ్చిపోయిపోయినా ఏమైనా వాటికి ఏమైనా వైరస్ వచ్చి ఒక్క జీవి చావలేదు అవి చాలా ప్రశాంతంగా ఉన్నాయి ఇంత ఇప్పుడు హ్యాపీగా ఉన్నాయి ఎందుకు అంటే వాటికి ఇమ్యూనిటీ బాగుంది ఇమ్యూనిటీ ఎందుకు బాగుంది అవి చక్కగా నేచర్తో కలిసి జీవిస్తున్నాయి నేచర్తో పాటు జీవిస్తున్నాయి నేచర్లో ఏం దొరుకుతాయి తింటున్నాయి అవి ఎప్పుడు ఆకలా అవి తింటాయి ఉంది కదా ఒక ఊరికి తినేవు ఎప్పుడు ఆకలి వేస్తుందో ఆకలి వేసినప్పుడే వేటకెళ్తాయి ఆకలి వేసినప్పుడే ఆహారానికి వెళ్తాయి దాహం వేస్తేనే నీళ్ళకెళ్తాయి అవన్నీ కూడా సహసిద్ధంగా దొరికే వాడితో తగుతాయి నీళ్ళు ఏమైనా మినరల్ వాటర్ తాగవు అలాగే ఏమైనా చాట్ పెట్టుకుని డైటింగ్ చాట్ పెట్టుకుని అదేమో ఫాలో అవ్వవు అన్నిటినీ శాసించే మనిషి దిక్కులేని పరిస్థితి అయిపోయింది ఇప్పుడు మన ముందు అవి చాలా హ్యాపీగా తిరుగుతున్నాయి అలా ఎందుకు అయిందంటే మన ఇమ్యూనిటీ మనకి సరిగా లేకపోవడమే పెంచుకోలేకపోవడమే ఇమ్యూనిటీ పెంచి పెరగడానికి అందరూ కేవలం ఏమనుకుంటారంటే ఏవో తింటే పెరిగిపోద్దును లేదా మందులు వేసుకుంటే పెరిగిపోద్దాను మంచి గాలి పీలిస్తే పెరిగిపోద్దాను ఎక్సర్సైజ్ చేస్తే పెరిగిపోద్దును అనుకుంటారు సరే వీటన్నిటికన్నా ధైర్యంగా ఉంటే నువ్వు ఏం తినవు తినకపో ఇమ్యూనిటీ అద్భుతంగా పెరుగుతుంది అదే భయం పడ్డామనుకో ఇమ్యూనిటీ ఎంత ఉన్నా సరే ఒక్క రోజులో గొప్పకూలిపోద్ది అన్నమాట మీ ఇమ్యూనిటీ నీకు ఆరు నెలల పాటు నువ్వు ఇమ్యూనిటీ డెవలప్ చేసుకుని ఒక మూడు రోజులు అనుకో తీవ్ర భయం మూడు రోజుల్లో నీ ఇమ్యూనిటీ అంతా పోద్ది ఇమ్యూనిటీ వ్యవస్థ అంతా పోట ముందు ధైర్యంగా ఉండాలి తర్వాత మన జీవనశైలి బాగుండాలి తినే టైము పడుకునే టైము ఎప్పుడు ఆకలిస్తే అంతే తినాలి ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అందరం నాలుగు గోడల మధ్యలో ఉండిపోయాము పిల్లలు పెద్దలు అందరూ కూడా నైంటీ పర్సెంట్ పీపుల్ ఒక నాలుగు గోడల మధ్యలో ఉండిపోయి ఒక సెల్లే ప్రపంచం మనకి అసలు నే నేచర్తో కనెక్ట్ అయ్యేది లేదు ఏ సరిగా ఎండ చూడడం సూర్య సూర్యోదయం చూడడం సూర్యాస్తమయం చూడడం పౌర్ణమి చూడడం నక్షత్రాలను చూడడం అంటే అలాంటి పరిస్థితి అయిపోయింది సరైన గాలి ప్యూర్ ఆక్సిజన్ పేర్చలేము ఇలాంటి పరిస్థితుల్లో మనం విపరీతమైన స్ట్రెస్ పరుగులు పిల్లల చిన్న పిల్లలప్పటి నుంచి అందరికీ పరుగాయి భయం పెద్దానికి చిన్నదానికి భయం ఈ అన్నిటి వల్ల ఏంటంటే ఇమ్యూనిటీ బాగా క్షీణించిపోయింది అనమాట సో ఇవన్నీ మళ్ళీ పెంచుకోవాలంటే మనం ముందు భయాన్ని విడిచి ఎక్కువ కనీసం వారానికి ఒకసారి అయినా నేచర్ కనెక్ట్ అవ్వాలి మనం అంటే అడవిలో ట్రెక్కింగ్ కావాలంటే వెళ్ళి వచ్చామనుకోండి మీరు వారం రోజులు మీ పార్కులో వా వాకింగ్ చేస్తే ఎంతో ఒక్కరోజు మీరు జస్ట్ ఒక గంట ఊరి వరకు లేదో ప్రశాంతమైన వాతావరణం కొండలు అడవి నేచర్లోకి వెళ్ళి ఒక ఒక పది నిమిషాలు ఎంజాయ్ చేసి వస్తే ఆ ఎనర్జీ మీకు వారం రోజులు కాబడుతుంది అలాగే ఫుల్ ఒక వీక్ నెలకు సార్లు ట్రక్కింగ్ వెళ్ళారు అనుకోండి ఆ నెల అంతా హ్యాపీ అలా ఒక సంవత్సరం వెళ్ళారనుకోండి మీకు పదేళ్ళు ఇమ్యూనిటీ పెరుగుతున్నాము ఎక్కువగా మన ఆలయాల్లో ఇచ్చే ప్రసాదాలు తీర్థాలు ఇవి చాలా ఇమ్యూనిటీ పెంచుతాయి మామూలుగా అయితే అంటే ఈ ఒక హిందూ దేవాలయనే కాదు అన్ని చోట్ల ప్రతి మతంలోనే ఒక ఆచారంగా వాళ్ళకి ఏదో ప్రసాదం ఉంటుంది అది ఏదైనా వచ్చు వాళ్ళు ఆ పూర్వీకులు పెట్టింది ఏంటంటే అవన్నీ ఇమ్యూనిటీ పెంచేవి అవన్నీ మనం మర్చిపోయాం కాబట్టి మనం అలాంటివన్నీ మళ్ళీ స్వీకరించడం నేచర్కి కనెక్ట్ అవ్వడం దగ్గరగా ఉండడం ఉంటే చాలా ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ పెంచుకుంటే చాలు శరీరంలో మనకు ఉండే వ్యాధి ప్రతి మనిషికి ఉన్న భగవంతు ఇచ్చిన ఒక వరం ఏంటంటే వ్యాధి నిరోశక్తి నీ బాడీని నీకు రక్షించుకోవడానికి ఒక వ్యవస్థ ఉంది లోపల ఆ వ్యవస్థ నేను సక్రమంగా దానికి సపోర్ట్ చేయగలిగితే ఆటోమేటిక్గా ఎన్ని వైజు వైరస్ వచ్చినా ఏమీ ఏం చేయలేవు పశువులు పక్షులు వాటి ఇమ్యూనిటీని పాడు చేసుకోకుండా నేచర్ కనెక్ట్ ఉన్నాయి కాబట్టి అద్భుతంగా వాటికి ఇమ్యూనిటీ పవర్ ఉంది కాబట్టి ఈరోజు వాటికి ఏ సమస్య లేదు చక్కగా తిరుగుతున్నాయి మన వాళ్ళు మాయమైపోతున్నారు కేవలం ఇమ్యూనిటీ అదే మన రక్షణ శ్రీరామ రక్ష విషయం ఏంటంటే మేము ప్రతి పవన్కి పాయసం ఇచ్చేవాళ్ళం అంటే వెన్నెల కిరణాల్లో ఇమ్యూనిటీ పెంచే లక్షణం ఉంటుంది ఈ పదం మేము చాలాసార్లు చెప్పాం అది అప్పుడు అవసరం లేదు ఆ ఇమ్యూనిటీ అనే పదం ఎవరికీ అవసరం లేదు కాబట్టి పెద్దగా మేము మేము కూడా పెద్దగా ఏదైనా పెద్ద ఫోకస్ చేయలేదు ఇప్పుడు ఏంటంటే ఆ పౌర్ణమి ప్రసాదం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇస్తున్నాం చాలామందికి వాళ్ళందరికీ చాలామంది పిల్లల్లో ఆస్మ దగ్గు జలుబు కఫం పిన్న పిల్లలు తగ్గిపోయిన చాలామంది ఉన్నారు అయితే ఇంతకుముందు అంటే పౌర్ణమి పాయసం ఎలా ఇచ్చేవాళ్ళం రాత్రి అంతా వెన్నెల ఉంచి జనాల నుంచి ఉదయం ఎనిమిది గంటల లోపల తీసుకునేవాళ్ళు మళ్ళీ సన్ రైజ్ వస్తే మూడు రైజ్ ఓపరేట్ అయిపోతాయి అంటే పాలతో చేసేవాళ్ళం కాబట్టి ఇప్పుడు ఏం అంటే ఇంకొక ఫస్ట్ వేవ్ కరోనా వచ్చినప్పటి నుంచి ఆలోచించాం అసలు మనం పౌర్ణోపాయాసాన్ని అందరికీ అందేలా చేయాలంటే ఏం చేయాలి సో అందరూ ఒక చోట ఇప్పుడు ఏమో పరిస్థితి ఏంటంటే అందరూ ఒక చోట రాకూడదు గ్యాదరింగ్ ఉండకూడదు సో ఎవరిట్లా వాళ్ళు ఉన్నారు సో వాళ్ళ దగ్గరికి పౌర్ణపాయాసం వెళ్ళాలి వెళ్ళాలంటే వన్ డేలో సాధ్యం కాదు సో దాన్ని ప్రిపరేషన్ మార్చాలి అని ఒకటి ఒక కాన్సెప్ట్ పెట్టుకుని ఏం చేస్తే బాగుంటుందని మేము అంతా పాత గ్రంథాలను తిరిగేస్తే మాకు ఒక టెక్నిక్ దొరికింది ఆ టెక్నిక్ ఏంటంటే తేనె ప్యూర్ తేనె మేము ఆవు ఆవు పాలుతో పాయసం ఉండి వెన్నెల్లో ఎలా పెడతాము ఆ కిరణాలు ఎలాగైతే ఆవు పాలు రీసీవ్ చేసుకుంటాయో అలాగే తేనెకి కూడా కెపాసిటీ ఉందన్నమాట అందుకే తేనెడిగలు కొన్ని రకాలు పౌర్ణమికి అమావాస్యకి తేనె పెట్టడం మొదలెట్టి పౌర్ణమి వచ్చాక తగేస్తాయి పౌర్ణమికి అన్నీ తగేస్తాయి అన్నమాట ప్రపంచంలో అంటే ఈ భూమి మీద జబ్బు రాని ఏకైక జీవి తేనెక వాటికి వచ్చే జబ్బు ఏంటంటే ఓన్లీ మన సెల్ రేడియేషన్లో చచ్చిపోతుంది తప్ప వాటికి జబ్బు చేసి ఎప్పుడు చచ్చిపో వాటి లైఫ్ స్పెన్ ఎంత ఉందో అంతా జీవించి చనిపోతాయి జబ్బు చేయని ఏకైక జీవి తేనెటేగా ఎందుకు అంటే అది అమావాస్య పెట్టి పౌరులు తాగేస్తే పౌరులు పెట్టి అమావాస్య తాగేస్తాయి కొన్ని ఏమో కొన్ని పెద్ద రాక్ బాయి ఉంటాం అవి పెద్ద తెరలు పెడతాయి అవి నెల రోజులు ప్రాసెస్ ట్వంటీ ఎయిట్ డేస్ అనమాట పౌర్ణమికి పెట్టి అమావాస్య మరి పౌర్ణమి పౌర్ణమికి తాగేస్తే తేనె ఎందుకు ఆ తాగడం తాగడం ఏంటంటే ఆ వెన్నెలు నేచర్లో ఉండే ఆ పౌర్ణమి కిరణాల్లో ఉండే తేనెలో తేనె ఆ కిరణాల్ని రిసీవ్ చేసుకూడదు అనమాట అవి అవి తేనె తాగేస్తాయి తాగడం వల్ల అది అది హెల్తీగా ఉంటాయి యాక్చువల్గా వాటికి ఆహారం అది ఆ ఆహారంలోనే వాటికి ఇమ్యూనిటీ పెంచే లక్షణం అన్నమాట అలా నే తీసుకుంటాయి సో అప్పుడు ఏం చేసాం మనం ఆ తేనెలో ఉన్న మూన్ రైసెస్ వన్ ఇయర్ దాకా ఉంటాయి పాడవున్నాడు అది ఏవప్రైపోవు అందుకని ఈసారి చేసాం ప్రసాదం తేనె చేసి ప్రసాదాన్ని తయారు చేసి తేనె వెన్నెల్లో పెట్టి ఆ తేనెని తీసుకొచ్చి ఈ ఇందులో మిక్స్ చేస్తాం ప్రసాదం కలుపుతాం ప్రసాదం కూడా ఒక వన్ ఇయర్ నిల్వ చేసినప్పుడు చేసి చిరాయు పౌర్ణమి ప్రసాదం ఈ అందులో ఈ తేనె కలుపుతాం ఈ వెన్నెల్లో పెట్టిన తేనె అది ప్యూర్ తేనె కలపడం వల్ల ఈ ప్రసాదం వన్ ఇయర్ ఉంటుంది ఇది అప్పుడు ఏం చేసాం ప్రసాదం పౌర్ణం పాయాసం ఒక డోసు తీసుకునే వాళ్ళం ఒకసారి తీసుకునే తీసుకునేవాళ్ళం తీసుకుంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు అది ఇమ్యూనిటీని బూస్టప్ చేసేది ఇప్పుడు ఏం చేసానంటే ట్వంటీ వన్ డేస్ ఒక ప్యాకెట్ రోజు పొద్దున్నే తెల్లవారుజాన నాలుగు నుంచి ఆరు లోపల ఒక అరచమ్చ తినేస్తే అది ఇమ్యూనిటీని చాలా ఫాస్ట్గా ఇంప్రూవ్ చేస్తుంది చాలా ఎక్కువ కాలం ఉంటుంది అనమాట ఉండి రాబోయే జబ్బుల్ని రానివ్వదు లోపల ఉన్న జబ్బుల్ని కూడా తొందరగా తగ్గేలా చేస్తుంది అందుకేంటంటే ఈ పౌర్ణం ప్రసాదం ఇలా తయారు చేసి డైరెక్ట్గా మీకు కొరియర్ చేసేస్తాం మీ అడ్రస్ మీ ఫోన్ నెంబర్ మీ డీటెయిల్స్ మమ్మల్ని తీసుకుంటారు సో మీకు అది పోస్టులో పంపించేస్తారు ఒక బాటిల్ ఒక మనిషి వస్తుంది ట్వంటీ వన్ డేస్ అదొక ట్వంటీ వన్ డేస్ తిన్నారనుకోండి ఓ త్రీ ఫోర్ మంత్స్ యాక్చువల్గా అయితే త్రీ మంత్స్ వరుసగా తీసుకోమంటాం మీ కూడా చేసుకోవచ్చు ఒకసారి తీసుకున్న సంవత్సరం పాటు మీకు సేఫ్ సైట్ అలా కొన్నాళ్ళ పాటు తీసుకుంటే మీ ఇమ్యూనిటీ చాలా బాగా పెరిగి చాలా కాలం మీ హెల్తీగా ఉంటారు అందుకేంటంటే ఈ దాంట్లో అంత పౌరుంది కాబట్టి రెడీ చేస్తున్నాం ప్రతి పౌర్ణమికి తయారవుతుంది ఆల్రెడీ మీరు ఎప్పుడు పెరిగినా ఏ రోజైనా పంపిస్తారు ఆ పౌర్ణమి ప్రసాదం అది డోసేజ్ ఎంత దాంట్లో లాస్ ఉన్నాయి దీనికి ఏం పచ్చాలంటే మీరు ఏ మందులు వాడుతున్నా ఏ ట్రీట్మెంట్లో ఉన్నా ఏం చేసుకున్నా ఏ వ్యాక్సిన్స్ వేసుకున్నా ఇది తీసుకోవచ్చు ఇది సేఫ్ ఓన్లీ ఫుడ్ ఫుడ్ సప్లిమెంట్ అంతే అంటే నేచర్ నుంచి కలెక్ట్ చేసినవన్నీ ఉసిరి తెల్లమద్ది త్రిఫల త్రికటు ఇలాంటివన్నీ యాంటీవైరల్ యాంటీ బ్యాక్టీరియల్ అలాగే ఇమ్యూనిటీ పెంచేవి రసాయన ద్రవ్యాలు అంటారు తెల్లమద్ది అలాంటి వాటిని రసాయన ద్రవ్యం అంటారు ఇది శరీరతత్వాన్ని మంచిగా మార్చేవి తత్వాన్ని మంచిగా మార్చేవి అనమాట ఇవన్నీ రసాయన ద్రవ్యాలు అంటారు అలా అలాంటి వాటిని ఒక ఇరవై నాలుగు హెల్ప్స్ని మిక్స్ చేసి ఒక ప్రసాదం చేసాం ఇది నెల కూడా వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంటుంది చాలా వన్ ఇయర్ ఇబ్బంది ఉండదు అయితే కావాల్సిన వాళ్ళు ఏంటంటే చక్కగా మీరు ఫోన్ చేసి మీరు అడ్రస్ డీటెయిల్స్ అడుగుతారా అవి చెప్తే మీ అడ్రస్ మీకు కొద్ది చేస్తారు ఎంతమందికైనా ఇది అందరికీ పంపించాలి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇలాంటి ఒక సర్వీస్ ఇవ్వాలనే కాన్సెప్ట్లో చేస్తున్నాం ఇది అదే పొద్దున్న తరుడు వేవ్ అంటున్నారు పిల్లలు కూడా రావచ్చు అని పిల్లలు ఎఫెక్ట్ అవుతారు థర్డ్ వేలో అని చెప్తున్నారు కాబట్టి సైంటిస్ట్ చెప్పినప్పుడు నిజమవుతుంటుంది ఫస్ట్లో అన్నారు పెద్ద వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది అన్నారు ఫిఫ్టీ ఇయర్స్ అయిపోవాలి అందరూ జాతీకగా ఉండండి వాళ్ళకి అటాక్ వస్తుంది అలాగే జరిగింది తర్వాత ఏమో మిడ్ మిల్డేజ్ అన్నారు ఇప్పుడు అదే జరిగింది నెక్స్ట్ తరుడి అంటున్నారు ఆ తరుడు కూడా పిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తే జాతకం ఉండని చెప్తున్నారు సో ఏంటంటే మనం పిల్లల్ని రక్షించుకోవడానికి చక్కగా వాళ్ళకి మంచి ఇమ్యూనిటీ పెరిగే ఆహారం అయిపెట్టి ప్రశాంతంగా వాళ్ళకి భయం లేకుండా ముందు మంచి ఆటలుగా ఆడిస్తే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది దాంతోపాటు ఇలాంటివి కూడా మీరు పిల్లలకు కూడా ఇవ్వచ్చు సో అది ఈ పౌర్ణప్రాయసం ఇంక ఎలా కంటిన్యూ ఎన్ని సంవత్సరాలైనా మేము ఇది కంటిన్యూ చేస్తాం ఏంటంటే పౌర్ణప్రాయాసం ఎవరు రావక్కర్లేదు చాలామంది పౌర్ణప్రాసం కావాలి వస్తాము వచ్చి తీసుకుంటాం ఇంతమంది ఖచ్చితంగా వచ్చి ఇక్కడ ఉండి వింటేనే నైట్ ఇస్తాం లేకపోతే అని చెప్పేవాళ్ళం ఇప్పుడు ఏంటంటే కాలానుగుణంగా మనం మారాలి అందుకని ఆ సరే అలా అని శాస్త్రాన్ని విడిపోకుండా శాస్త్రోక్తంగా ఇది మనం చేయడం జరిగింది అందరికీ నమస్కారం